చూడండి ఎంత అసలు కసి మీద ఉందన్నమాట ఎద్దైతే. సో దగ్గరికి వాళ్ళ తప్ప ఇంకెవరిని రానివ్వట్లేదు. ఇంకా రణరంగంలో ఏ విధంగా ఉండింది ఊహించుకోండి మీరే.
నా ఎద్దు నా ప్రాణం అన్నా.
రాను చిన్న
అసలు వారం రోజుల్లో ఫుడ్ కొడతలేదన్నా.
వారం రోజులు కనపడలేదా? హలో గైస్, ఈరోజు Penumuru దగ్గర ఉండే గుట్టకిందపల్లి దగ్గర ఉండే చిన్న ఎక్స్ప్రెస్ ఎద్దు మనం ఇంటర్వ్యూ అయితే తీస్తాము. సో మనమైతే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. హాయ్నా, మీ పేరునా?
హాయ్, పేరు రాంబాబు.
సో మీరు ఈ ఎద్దు పట్టి ఎన్ని రోజులు అవుతుందా?
4 years అవుతుంది.
4 years అవుతుంది. అంటే ఎంత దూడగా ఉన్నప్పుడు పట్టారా? మంచి సైజ్ ఎన్ని పళ్ళునా?
పల్లెకి ముందు కూడా పెట్టిన. ఇప్పుడా
మీరు పట్టినప్పుడు.
పల్లె లేదు, పాల పళ్ళతోనే.
సో పాలు పళ్ళతోనే పట్టినారా? సో ఇప్పుడు దాదాపు మీ దగ్గరికి వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఎద్దు?
4 years అయింది.
4 years complete అవుతుంది. సో మామూలుగా మీరు ఈ చిన్న ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటన్నా?
మా అమ్మ రెండు ఉన్నాయి, ఒకదాన్ని పెద్దవాడ చిన్నవాడిని పెట్టుకునింది.
ఓకే
అది పెద్ద అమ్మేనా చిన్నది మా తమ్ముడి పేరు చిన్న కాబట్టి చిన్న ఎక్స్ప్రెస్.
ఓకే ఓకే, మీ తమ్ముడు పేరు ద్వారా చిన్న ఎక్స్ప్రెస్ అని పెట్టారు.
చిన్న
సో మీరు ఫస్ట్ నుంచి ఎన్ని పళ్ళుగా ఉన్నప్పుడు ఫస్ట్ ఊరికేసారు మీరు?
పేరు ఫస్ట్ ఊరు కంటే సంకంపల్లి, నేండ్రగుంట దగ్గర సంకంపల్లి.
సంకంపల్లి, సంకంపల్లి. సో అప్పుడు ఎన్ని పనులు దానికి మీరు వేసినప్పుడు?
అప్పుడు 2 పళ్ళతో.
అప్పట్లోనే మంచిగా రానిచ్చింది అంటే రన్నింగ్ కానీ ఆ పొగరు కానీ.
అప్పుడు కూడా బాగుంది.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పొగరు అదే దీంతో ఉందా?
అప్పుడు కన్నా ఇప్పుడు పెరిగింది ఎక్కువ.
ఇప్పుడు పెరిగింది. సో స్టార్టింగ్ లో తక్కువ ఉండేది, ఇప్పుడు రాను రాను అది పెరిగింది.
ఎక్కువ. స్టార్టింగ్లో చిన్నపిల్లలు కూడా అందరూ గుమ్మ మడక్కన పట్టుకొచ్చుకున్నాము, పండక్కన పట్టుకోలేదు, మడక్కన పట్టుకొచ్చుకున్నాము. ఇటుకు వచ్చినాక మాకు పండగ రెడీ అయింది.
ఓకే, మీరు ఫస్ట్ వదిలినప్పుడే పలక కట్టారా లేకపోతే టవల్ కట్టి జస్ట్ వదిలే?
పలకాయ కట్టినాం. అప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి పలకాయ,
సో వదిలింది. ఓకే, స్టార్టింగ్ సుబ్రహ్మణ్యం స్వామి పలక కట్టింది.
సుబ్రహ్మణ్య స్వామి పలకాయ.
సో ఇప్పుడు ఏం పలక కడుతున్నారనా?
ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి పలకాయ కడతాము. అటు కాకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ పడినప్పుడు జస్ట్ ఒకటి 1 hour time కట్టుతా అంటే కానీ ప్రతిసారి దేవుడి పలకాయ.
ఓకే, ఒకవేళ అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఏది కట్టమన్నా కడతారనా? ఏ పార్టీతో ఫీలింగ్ ఏం లేదు?
అట్టం లేదు, పెద్ద రిక్వెస్ట్ కాబట్టి కట్టాలి.
ఓకే ఓకే, కడితే టీడీపీది కడతారు, ఏదైనా కడతారు.
లేదు లేదు,
ఫ్రెండ్ అంటే నేను చెప్పేది మీరు కట్టేది సుబ్రహ్మణ్యం స్వామి, ఎవరైనా ఫ్రెండ్షిప్ లెవెల్లో అడిగితే
ఓన్లీ దేవుడిదే అడిగితే దేవుడిదే. ఇంకా
దేవుడిదే, పార్టీది కూడా ఏం కట్టరు. ఓకే, సో ఇప్పుడు మీరు దీనికి దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? అంటే అడవుల్లోకి తోలేస్తారా లేకపోతే మీరు పర్సనల్గా పర్చేస్ చేసి ఏమన్నా పెడతారు?
ఏం లేదు, ఇంట్లో మామూలు చేనులో కడేస్తాము. సాయంత్రం అయితే ఉడ్డు పట్టు, పెసలు పట్టు, నువ్వు పిండి అంతే. మంచిది.
అంటే డైలీ పెడతారా?
డైలీ ఈవినింగ్
అంటే మ్యాథ్తో పాటు అడిషనల్ ఇవి కూడా పెడతారు.
అంతే.
ఒకవేళ పండగకి ఇంకా వేయాలి అనగా వారంగా నుంచి ఏమన్నా ఎక్కువ మేపుతారా లేకపోతే సేమ్ కామనే?
మామూలుగానే
సో పండగ వచ్చినా హడావిడి ఏం లేదు, అట్లుందో అట్లే తీసుకుపోతారు.
కన్నుగా ఒకే రకంగా మేప.
ఓకే, ఇప్పుడు ఎన్ని పండ్లు ఉంది దీనికి?
ఇప్పుడు 6 బళ్ళు అయిపోయి కలపలు
కలుపులో ఉంది. సో మీరు ఇన్నేళ్ళుగా ఈ చిన్న ఎక్స్ప్రెస్ ద్వారా మీకు మంచి పేరు వచ్చిన పండగ అంటే ఏది ఉందినా?
దోనగమ్మాల
డోర్నకమ్మలు ఈసారి జరిగిందా పోయినసారి జరిగిందా?
Last time.
So last year. So మంచి పేరు వచ్చింది, అక్కడి నుంచి వచ్చింది. అంతకుముందు యావరేజ్ అంతకుముందే వచ్చింది.
అంతకుముందే వచ్చింది చంద్రగిరిలో
ఓకే, చంద్రగిరిలో 2024లో చేశారు.
24లో.
సో అప్పుడే పేరు వచ్చింది చిన్న ఎక్స్ప్రెస్.
లాస్ట్ 3 years back chinna express పేరు.
ఓకే. సో ఇప్పటికి మీరు నెక్స్ట్ పండుగ ఏదైనా ఉందా అంటే ప్రిపేర్ అవుతున్నారా?
ఇరంగారపల్లి, పాతగుంట.
సో ఆ రెండు పండ్లకి చేస్తారు సుబ్రహ్మణ్యం స్వామి పలకే.
అది.
సో మీరు ఈ ఎద్దుని ఇంతవరకు ఎప్పుడైనా పట్టిన సందర్భాలు ఉన్నాయా? ఒకవేళ పట్టినప్పుడు మీకు ఏమనిపించింది? మీ ఫీలింగ్ కరెక్టే చెప్పండి.
ఎద్దు పొరపాటు లేదో వేరే ఎద్దు అడ్డం పడిన వల్ల ఎద్దు పడతారే కానీ ఆల్మోస్ట్ ఎద్దు పడితే అల్లే నెలదు. అలా పట్టినా కానీ ఊరు దాటిపోతుంది.
ఓకే ఓకే. సో వేరే ఎద్దు అడ్డం వచ్చిన ద్వారా పట్టినారు కానీ మీరు డైరెక్ట్ గా చేయేసింది అయితే లేదు.
డైరెక్ట్గా ఎద్దు పట్టిన వాళ్ళు ఎవరు లేరు.
సో రన్నింగ్ లో పోతా ఉండేటప్పుడు
రన్నింగ్లో చేయలేడు.
లేదు లేదు.
రన్నింగ్లో ఎద్దు గుద్దేసి పడిపోయింది ఎద్దు.
సో మీకు ఆ సాయంత్రం ఏమన్నా కొంచెం బాధ ఏమన్నా వేసిందా? అంటే లేదు బాధ వేసిందా లేకపోతే ఇట్లా జరగకపోయింటే బాగున్నా ఫీలింగ్ ఏదైనా ఉంటుంది కదా?
బాగా
అంటే ఎద్దు పడేయని బాధ లేదు, ఎద్దు పడిపోయి ముక్కులు కట్టు దెబ్బలు కొద్దిగా.
ఓహో, ఆ దెబ్బ వల్ల బాధ వేసింది, పట్టినారని బాధ లేదు.
మనకి ఎద్దు పడితే బాధ లేదు, ఎద్దుకు ఇబ్బంది ఇస్తే మనకు బాధ అంతే.
ఓకే, ఆ ఎద్దు దూరడం ద్వారానే పట్టినారు కానీ నార్మల్గా అయితే చెయ్యేసే క్వశ్చనే లేదు.
ఇంకేం నార్మల్గా పట్టే లేదు, ఎద్దు దూరడం వల్ల పడిపోయాడు.
సో నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేయక ముందు కూడా చూసినాను, దాని పొగరు అసలు దగ్గరికి రానిలేదు. మామూలుగా దీని దగ్గర పోవాలంటే ఎవరెవరు రానిస్తుంది మీ దగ్గర?
నేను, మా తమ్ముడు, మా అమ్మ.
ఓకే, పండగల కాడ ఇప్పుడు మీరు ఇద్దరైతే హ్యాండిల్ చేయలేరు, మీ యూత్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు పోతారు, వాళ్ళందరినీ రానిస్తుందా లేకపోతే ఇదే పొగరు మీద ఉంటుందా?
ఇదే మాకు ఉంటుంది, ఇదే ఇంకా ఎక్కువ ఉంటుంది. నేను మా తమ్ముడు అందరూ పట్టుకుంటూ గుమ్మ ఉంటుంది.
మా ఊరి పిల్లలందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. మా ఊరి పిల్లలు ఏమంది
ఓకే.
ఎంతమంది జనాలైనా పలకట్టు గుమ్మ కట్టుకుంటుంది.
సో ఇప్పుడు ఆ పండగలో క్రౌడ్ ఎక్కువ ఉండే టైంలో కొంచెం పొగరే ఏదో బెదిరిపోయేదో సంథింగ్ ఉండేది, ఆ టైంలో మిమ్మల్ని అయినా రానిస్తుందా లేదు మిమ్మల్ని కూడా వేస్తుందా?
ఏ ఉంది మమ్మల్ని. నేను ఒక సమయంలో ఎద్దు కాడ పడిపోతే కూడా నేను పడిపోయి ఎద్దు గుమ్మ నిలబడుకున్నాను అంతేగాని నా మీద కూడా నేను తొక్కలేదు, నేను వద్దలేదు.
సో నీ మీద కొంచెం విశ్వాసంగా ఉంది.
చాలాసార్లు జరిగినాయి, ఏరింది. నేను పడిపోయినా కానీ మా నాన్న తిరుగుతూ ఉంటుంది,
సో మన అనేది ఉంటుంది ఎద్దుకైతే, కానీ అంటే కొత్త వాళ్ళు కానీ పట్టణ వచ్చినా కానీ దాని మీద చెయ్యాలని చూస్తే కానీ మాత్రం ఉండదు.
చాలా ఉంది దగ్గర ఉండదు.
ఎవరు రాలేదు.
సో అసలు రంకేసి వెళ్ళిపోతుంది లేదా పక్కకి వెళ్ళిపోయేదో ఎత్తి. దీనివల్ల ఎవరైనా అంటే బాగా కొంచెం సివియర్గా దెబ్బలు తగిలి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇప్పుడు మీరు ఇప్పుడు ఇన్నేళ్ళలో?
అంత ఎక్కువ లేదు,
సారి స్నానం పట్ల పడినాడు పిల్లోడు. స్నానం పట్ల ఉన్నాడు.
సో అంటే పడినారు కానీ పెద్ద దెబ్బలేం లేదు.
లేదు.
సో దానివల్ల చెడ్డ పేరు కూడా లేదు, ఎద్దు గుద్ది ఈ విధంగా అయింది పలానా వాళ్ళు ఎద్దని ఏం లేదు.
బుద్ధి గుణం ఎక్కువ దీని దగ్గర.
సో ఇప్పుడు మీ దాకా ఉండేదంతా మంచి పేరే ఉంది. సో ఇప్పుడు దీనికి ఇది అంటే మంచి రేట్ వస్తే అమ్మేస్తారా లేదా పెట్టుకుంటారా?
ఆల్మోస్ట్ రేటు 4 బలుతో వచ్చింది. మా ఊరు పిల్లకాయల యూత్ కోసం అమ్మల.
సో యూత్ కోసం మంచి పేరు ఉంది కాబట్టి అట్లే ఉంచేశారు.
నేను ఒకసారి మా బావ చెప్పినాను, వద్దు మావ అనేసాడు, సైలెంట్ అయిపోయినా.
ఇంకోటి నా మీరు ఓకే వద్దన్నారు, ఇంక అమ్మే సూచనలు కూడా లేవు.
పిల్లకాయల కోసం సైలెంట్ అయిపోయినా.
సో మీరు మెయిన్ యా ఊర్లో దీన్ని కొనింది దూడగా ఉన్నప్పుడు, అప్పుడు కాస్ట్ ఎంత అని?
అప్పుడు వచ్చి 26,000
26,000 జస్ట్ పాలు తాగే పాలు పళ్ళతో ఉన్నప్పుడు 26,000.
పాల బలుతున్నప్పుడు
సో మీరు 4 పళ్ళు కాడ ఏదో ఆఫర్ వచ్చిందన్నారు కదా, అప్పుడు ఎంత అడిగారు?
1,20,000కి ఐరాళ్ళు వదిలినామా.
సో 1,20,000.
అప్పుడు అడిగినారు తమిళనాడులో, ఇవాళ
ఓకే, తమిళనాడు వాళ్ళు అడిగితేనే మీరు రిజెక్ట్ చేశారు, అంటే ఎద్దు మీద ప్రేమతో.
ఇలా అది
సో మంచి పేరు వస్తుంది కాబట్టి సో పెట్టుకున్నారు.
అనుకువ బాగుంటుంది, పండగలో పోతే
సో మామూలుగా దీన్ని సోలోగా దీన్ని ఒకరినే వదులుతారు, దీనికి ఏమైనా దోళ్ళు కూడా ఉన్నాయి?
సింగిల్గానే సింగిల్ దోళ్ళు ఉన్నాయి.
సింగలే.
ఈ 2 months పట్టుకొచ్చిన
ఓకే, ఎక్కడ పోయినా ఒకటే, ఇదొకటే వదులుతారు.
ఒక సింగిల్ గానే.
ఓకేనా. ఇంకా మీ ఎద్దు గురించి చెప్పాలనుకుంటే మీకు ప్రౌడ్ మూమెంట్ అంటే బాధ కలిగించినది ఒక సందర్భం అన్నారు. ఇంకా గొప్పగా ఫీల్ అయిన సందర్భాలు అంటే చూసిన వాళ్ళు మీ ఎద్దు బాగా పరిగెత్తింది, లేదు మీకు మంచి పేరు తెస్తుందని అట్లా ఎవరైనా అప్రిషియేట్ చేసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? ఆ సందర్భాలు ఏంటో కొంచెం వివరించండి.
హ్యాపీ, మా ఊరు హ్యాపీ. Penumuru చిన్న ఎక్స్ప్రెస్ అంటే ఈ మండలంలో ఎవరిది ఎద్దు లేదు.
ఓకే.
మా Penumuru మండలంలోనే ఎద్దు ఎవరిది లేదు, jallikattu ఎద్దు ఎవరు లేదు.
అంటే దీనిలాగా పర్ఫామ్ చేసేది Penumuru మండలంలో.
దీనిలాగా ఎద్దులే లేదు, jallikattu ఎద్దులు లేదు Penumuru మండలంలో.
ఓకే.
ఒక 6 నెలలుగా పక్కన వాళ్ళు కనబట్టినాడు అంతేగాని దానికి ముందే 3 years ముందే చిన్న ఎక్స్ప్రెస్ ఒక బ్రాండ్,
ఓకే.
చెప్పరా.
సో మీరు అట్లా అంటే బయట వాళ్ళు చూసినప్పుడు లేదు మీకు తెలిసిన వాళ్ళు చూసినప్పుడు ఇట్లా పోయింది ఇట్లా పోయింది అన్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుండిందని?
ఒక ఆనందం.
ఓకే. సో ఇంకా మీకు అడిషనల్గా మీ ఎద్దు గురించి మా సబ్స్క్రైబర్లు మా వ్యూవర్స్ చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎద్దు గుణం అంటే ఎద్దు పండగలు వదిలేసినాక ఎంతమంది జనాల్లో పలక కట్టినా గుమ్మే ఉంటుంది, వదిలితే నష్టపోతుంది. ఊరు దాటినాక మా పిల్లకాయలు ఊరి పైన ఎవరినే వందు, బయట వాళ్ళు ఊరు అనేది.
సో ఓన్లీ ఆ రణరంగం ప్లేస్ లో మాత్రమే కొంచెం.
మా ఊరు పిల్లకాయలు ఊరు పెట్టుకున్నా గుమ్మ పోతుంది.
ఓకే ఓకే. సో ఆ వన్స్ అల్లి దాటేసి కొంచెం దూరం పోయిన తర్వాత సైలెంట్ అయిపోతుంది.
ఇప్పుడు వీళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటుంది. ఊరు దాటుతానే మేము బాగున్నాను వీళ్ళు పిలిచిపోతుంది.
అదే కొత్త వాళ్ళు పోతే అప్పుడు కూడా రాలేదు. సో ఓన్లీ మీ వాళ్ళు అల్లిలో మాత్రం కొంచెం రంకుగా ఉంటుంది, మిగతా టైంలో డల్.
మా ఊరు వాళ్ళందరూ రానేస్తుంది, మా ఊరు వాళ్ళందరూ రానేస్తుంది. అది
అది తెలిసిన మొహాలు అయితే ఏమందు.
అల్లి దాటేసి దొరికిపోతుంది.
ఓకే.
చిన్నోడు అని పిలిస్తే.
మన వ్యాన్ ఒకటి ఉంది, వ్యాన్లోకి ఇచ్చుకుంటే వ్యాన్ చూసి కూడా సెల్ అయిపోతుంది.
ఓకేనా. మీకు మీరు ఒక పండగ వస్తుంది అనుకుంటే నార్మల్ పండగ అయితే ఎంత ఖర్చు అవుతుంది, అదే పెద్ద కొంచెం పెద్ద పండుగలకైతే ఎంత ఖర్చు అవుతుంది?
ఒక 5000 అవుతుంది.
5000 అంటే పెద్ద.
పెద్ద పండుగ నార్మల్ పండుగ ఒకే రేంజ్లో పోతుంది.
సో మీరు ఎక్కువ డ్రమ్స్ కానీ డెకరేషన్ కానీ అట్లాంటివి ఏమి ఉండవు, నార్మల్గా వదులుతారు అంటే ఎందుకు చేస్తారు అంటే నేను చెప్పేది వ్యాన్ వెనకాల టపాసులు అట్లాంటివి ఏమి ఉండవు.
డెకరేషన్ చేస్తాం ఎద్దుకు బాగా. లేదు లేదు, అసలు నిలబడదు. ఇప్పుడు ఫస్ట్ టైం మన డ్రమ్స్ పెట్టినప్పుడు నిలబడింది, లాస్ట్లో వచ్చి ఇది చేసింది మునిగిన.
ఓకే. సో దాదాపు 5000 ఖర్చు అవుతుంది.
అంతే, మాకు ఎక్కువ
సో దగ్గరగా ఉండే వాళ్ళు ఇంకొంచెం తక్కువ అవుతుంది, దూరం అయితే ఇంకొంచెం పెరగచ్చు, అంతేగాని యావరేజ్గా 5000.
ఒకే రేట్లో పోతుంది. మాళ్ళకి, ఎద్దుకి, పూలకి, పలక డెకరేషన్కి 5000 అవుతుంది.
సో మీ ఎద్దుకంటూ ఫ్యాన్ బేస్ ఏదైనా ఉందన్న మీకు తెలుసు మీ సర్కిల్లో? అంటే చిన్న ఎక్స్ప్రెస్ అంటే ఇంతమంది గుర్తుపడతారు, దానికి ఫ్యాన్స్ ఉన్నారనే వాళ్ళు ఉన్నారా?
ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి jallikattu మొత్తం ఉంది.
సో
ఇక్కడ నుంచి చంద్రగిరి, తిరుపతి, ఐరాల, పచ్చికాపలము, సోడగుంట.
ఓకే, మన తెలుగు జల్లికట్టులో చూసే వాళ్ళు దాదాపు తెలుసు అంటారు.
దీని జతలో వచ్చి అప్పుడు మేము పట్టుకున్న ముందు దీని జతలో వచ్చి కాలభైరవ ఉండింది.
కాలభైరవ.
మేము పట్టుకున్న ముందు రెండు ఒక చోటనే పోల్దాం బట్టి మేము దీన్ని పట్టుకున్నాము. కాబట్టి ఇది ఎప్పటికి పేరు ఉంది, అది ఇది రెండు పేరు ఎప్పటికీ పేరు ఉంది.
ఓకే. సో మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ అయితే ఉంది. సో ఆ మంచి పేరు ఇది పర్ఫామ్ చేసే విధానం చూసి మీరు అమ్మలేదు, ఎంత ఎక్కువ డబ్బులు వచ్చినా కూడా అమ్మలేదు.
అమ్మలేదు, అమ్మలేదు.
సో మీ ఇంట్లో పర్సన్ లాగా అయిపోయింది.
మా తమ్ముడు మాదిగా, అందుకే చిన్న ఎక్స్ప్రెస్ పేరు పెట్టు.
ఓకే. దీనికి జత ఏం లేదు కదా ఫస్ట్ నుంచి కూడా?
లేదు లేదు, సింగల్ కానీ.
సో సోలోనే. పేరే ఆయన చిన్న చిన్న అనమాట, ఆయన పేరు ద్వారా పెట్టుకున్నారు చిన్న ఎక్స్ప్రెస్ అని చెప్పి. సో మంచి పేరే వచ్చింది. ఆయన మాటలు కూడా రెండు మాటలు అయితే తెలుసుకుందాం, చెప్పండి నా.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ఎద్దు గురించి?
నా ఎద్దు నా ప్రాణం అన్న.
రాను. సో ఎమోషన్ అయిపోతున్నాడు. సో ఒక మనం మనుషులు ఎంత ప్రేమిస్తామో ఎద్దును కూడా ప్రేమిస్తే ఇలా ఉంటుందని చెప్పడానికి ఇదే ఎగ్జాంపుల్. సో దాదాపు జల్లికట్టు ప్రియులకి ఆ ఎద్దుల బాండింగ్, ఆ మేపే విధానం చాలా మందికి తెలుసు. బట్ కొత్తగా చూసే వాళ్ళకి జీవుల్ని హింసిస్తారు అంటారు. బట్ అది హింసించడం కాదు, అది తరతరాలుగా వస్తున్న ట్రెడిషన్ కాన్సెప్ట్ అనమాట. సో మీరు అట్లాంటి వ్యక్తులకి చెప్పాలనుకుంటే ఈ పండుగ గురించి ఏం చెప్పాలనుకుంటారు? చాలా మంది ఎద్దుల్ని ఎందుకు అట్లా హింసిస్తున్నారు, నాకు చాలా కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, తెలియని jallikattu తెలియని వాళ్ళకి?
అటువంటి వాళ్ళకి ఎద్దుని పట్టి దాన్ని మేపి దాన్ని బాగోగులు చూస్తే తెలుస్తుందా? సంవత్సరం కూడా మేపుతాం ఎద్దుని, దాని విలువ తెలుస్తుంది. ఒక పేరు కోసం ఒక పండగ కోసం సంవత్సరం కూడా మేపి దాన్ని కష్టపడితే తెలుస్తుంది. వీళ్ళకేం తెలుస్తుంది? నా పిల్లలకి వస్తారు, కొడతారు, ఎగరతారు, తోకలు బాట లాగుతారు, కూర హింసిస్తారు. అటువంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది?
సో నిజంగా అట్లా జల్లికట్టులో చేసేది కరెక్ట్ అంటారా కాదంటారా?
తప్పనా?
మీరు చూసిన జల్లికట్టు అంటే మీరు ఎప్పటి నుంచో చూసి ఉండొచ్చు, చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడు జరుగుతూ ఉన్న దానికి ముందు జరుగుతూ ఉన్న దానికి ఏమైనా తేడాలు ఉన్నాయని అంటారా?
ఒకప్పట్లో పండగ బాగుండింది,
చాలా తేడా ఉంది నా. ముందైతే అందరూ తెలుసు, ఒక ఎద్దు విలువ అన్ని తెలుసు. ఇప్పుడు ఏం తెలుస్తుంది పిల్లలకి? దాన్ని జైలు హింసిస్తుందో తెలుసు కానీ దాని పరిస్థితి తెలియదు.
ఓకే. సో ఈ ఎద్దు మీకు ఎప్పుడైనా మిస్సింగ్ అయినప్పుడు కానీ, అంటే అడవిలోకి వెళ్ళిపోయినప్పుడు కానీ, లేదు పండగ అయిపోయిన తర్వాత దాదాపు దొరికిందా లేకపోతే ఎక్కడైనా?
ఒక 2 తల్ల బాధపడినా
సో అప్పుడు మీకేమనిపించిందా?
అసలు వారం రోజుల్లో ఫుడ్ కూడా తినలేదన్నా.
వారం రోజులు కనపడలేదా?
మా అన్న వెళ్ళి మళ్ళీ పట్టుకొచ్చినాడు అడవిలో. ఇక్కడ కనికాపురం అడవి ఎక్కేస్తే ముఠాల కాడ ఉండింది ఆవులు. మళ్ళీ వారం తర్వాత వేరే రవి అన్న కురుపు కావాలి ఆయన చెప్తే వాళ్ళ ఆవులు ఉందంటే మా నైట్ ఒకటే బండ పైన పండుకున్నాడు దీనికోసం.
ఓకే.
నైట్ బండ పైన పడుకోండి, ఆవులతో రెయ్యి ఉండి తెల్లారి మళ్ళీ మన దగ్గరికి వచ్చి మళ్ళీ పట్టుకుని వచ్చినాడు. మా ఇంట్లో వాళ్ళు అసలు అందరూ రంపు, అసలు ఎద్దు లేదు ఏం చేయరా మా
ఓకే. సో ఒక ఎద్దును ప్రేమిస్తే ఈ విధంగా ప్రేమిస్తారు. అసలు వారం రోజులు అన్నం సరిగ్గా తినలేదంటే మీరే అర్థం చేసుకోవచ్చు. సో నిజంగా ఒక ఎద్దుకి బాండింగ్ కుదిరిందంటే మాత్రం దాన్ని వదులుకోవడం దాదాపు అసంభవం అనే చెప్పాలి. సో అటువంటి వ్యక్తుల్లో ఇప్పుడు నేను చూసిన మొదటి వ్యక్తి. సో చాలా ఎమోషన్ అవుతున్నారు అనమాట. ఆయన పేరుతోనే ఉంది చిన్న ఎక్స్ప్రెస్ కూడా. సో మంచిగా ఇచ్చారు నా ఇంటర్వ్యూ. సో మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తానండి. ఫైనల్ లాస్ట్లో జల్లికట్టు ఇంకా ఈ చేతులు వేసే వాళ్ళు కానీ జెండాలు బట్టి లాగే వాళ్ళు కానీ వీళ్ళు ఫైనల్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
పట్టే వాళ్ళు అయితే ఎదురుగా నిలబడి మొగడైతే పట్టుకోమలనా, అంతేగాని ఎద్దుని పడిపోయినాక వచ్చి పట్టేది, ఎద్దుని ఏమిచ్చి తోకలు పట్టి లాగేది
సో చాలా తక్కువ మంది చేస్తారు. అందరూ
చాలా ఘోరంగా చేస్తారు.
అందరూ
నాకు చేయకూడదు.
ఎద్దుల గురించి తెలిసిన వాళ్ళు, ఎద్దులు నిజంగా ప్రేమించే వాళ్ళు అయితే దాదాపు అట్లా చేయరు. ఒకవేళ పడిపోయినా కూడా దాన్ని లేసి తరిమేదానికే చూస్తారు. పలక పట్టి పట్టుకుంటే అది
ఎద్దు పట్టాలంటే ముందు నువ్వు ఎదురుగా నిలబడుకో, ఎద్దు వస్తుందా ఒకటే పట్టు, నువ్వు ఎట్టన్నా పట్టుకో.
ఓకే. సో కొట్టడం, తోకలు పట్టడం, పగ్గాలు లాగడం అనేది కరెక్ట్ కాదు.
ఎద్దు పడిపోయినాక తోకలు పట్టుకునేది, ఎద్దు పడదోసి పెట్టేది అది తప్పునా?
అది రాంగే. అది చాలా తక్కువ మంది చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఎన్నో ఒకసారి చూసినా ఎద్దు వచ్చి ఎద్దులు గుద్దుకున్నాయి. ఎద్దులు గుద్దుకు పడిపోతే మళ్ళీ వచ్చి పలక పెరుక్కుంటారు, జెండాలు పెరుక్కుంటారు. ఎద్దు ఏరా పైకి లేచిందా లేని చూడరు, దానికి ఎంత దెబ్బ.
ఓకే. సో నాకు తెలిసి చాలా తక్కువ మంది ఇట్లా చేస్తారు అనుకుంటున్నాను. సో ఎక్కువ మంది అయితే చేయరు. ఎద్దుల గురించి తెలిసిన వాళ్ళు, సో పౌరుషంగా పట్టాలనుకునే వాళ్ళు అయితే దాదాపు అట్లా చేయలేరు.
చీరు ఎవరో తక్కువ రారు చీరు.
సో మామూలుగానే పడతారు. ఏదో కొంతమంది ఆ విధంగా పట్టచ్చు. వీళ్ళు వచ్చేసి మనకు గొట్టకింద పల్లి వాళ్ళే అనమాట. సో వీళ్ళ మాటల్లో కూడా ఆ ఎద్దు గురించి తెలుసుకుందాం. చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు వ్యూవర్స్ కి?
మా ఎద్దు గురించి చెప్పాలనుకుంటే రన్నింగ్ మూమెంట్ బాగుంటుంది. ఎవరు పట్టుకున్న అల్లి తర్వాత నిలిచిపోతుంది.
ఓకే.
మా ఊర్లో అయితే ప్రస్తుతం ప్రజెంట్ అయితే మేము రాం దగ్గరికి. పండగలు అయితే అల్లి దాటిన తర్వాత పట్టుకుంటే నిలిచిపోతుంది, పట్టుకుని నిలిచిపోతుంది. వ్యాన్ అక్కడ పెట్టు ఉన్నా కానీ వ్యాన్ చూసినా కానీ నిలిచిపోతుంది.
ఓకే.
ఇక్కడ ఇక్కడ మా మాట వెనక్కి అక్కడ పోయి నాకు వింటది అందరి మాట.
అంటే ఓన్లీ మీ ఓకే తెలిసిన మహాల్ మాత్రమే.
అక్కడ
తెలిసి మొహాలు మాత్రం
సో అల్లిలో మాత్రం ఏమన్నారు?
అల్లులో
అల్లు మాత్రం విందో.
అల్లిలో మాట వినాలంటే ఈయన ఒక పర్సన్ అన్న వాళ్ళ తమ్ముడు కూడా లేదా?
వాళ్ళ తమ్ముడు ఇద్దరు మాట వింటది, ఇద్దరు మాట.
వాళ్ళిద్దరు మాటలే ఉంటది. సో ఫైనల్ గా నా మీకు మీ ఎద్దు కాకుండా మీకు బాగా నచ్చిన ఎద్దు ఒకటి చెప్పండి నా.
ఒకప్పట్లో నాన్న దేవిపల్లి రాజా, కట్టమంచి రాజా ఇద్దరు, ఎన్టీఆర్ ఇద్దరు ఒకప్పట్లో బాబు, ఇప్పుడు బాబు ఇంతకు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
నెక్స్ట్ శివనంది, రెడ్డివారిపల్లి శివనంది అనేసి వైఎస్ఆర్ పలక గోడిచింత రెడ్డివారిపల్లి శివనంది.
శివనంది. ఓకే. ఇది గొడుగు చింత. ఓకే. మీకునా? మీకు మీ ఎద్దు కాకుండా
శివ
ఏ ఉండరు నేనా
మీకు
రెడ్డి వారి ఏ చూడ ఉండరా శివనందిన శశికుమార్ రెడ్డి, శివకుమార్ రెడ్డి మేపుతారు రెడ్డివారిపల్లి.
ఉండదా?
నెక్స్ట్ వచ్చి మా బావ ఎద్దులు ఉన్నాయి, తెల్లెద్దులు, నేనగుంట దగ్గర దేశపల్లి రాజా అనేసి ఎన్టీఆర్ ఎద్దులు. ఇంతవరకు పట్టిన వాళ్ళు లేరు, బాగా బేబచ్చుకుని వస్తాయి.
ఓకే. సో మీరు చెప్పాలంటే ఫైనల్ ఏం చెప్తారు?
బొమ్మగుంట రవి దళపతి ఎద్దు.
దళపతి.
దళపతి
దళపతి.
సో విన్నారు కదా గైస్, ఇది వీడియో అయితే ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ. సో ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉంటే అర్థం చేసుకుంటారని చేసుకుంటున్నాను.
మెయిన్ దళపతినా, దళపతి బాబోతుంది.
ఓకే. సో అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాము. సో నెక్స్ట్ ఏ వీడియో ఇంటర్వ్యూ చేయాలో కమెంట్ చేయండి. సో ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.